హాయ్ అండి, welcome back to our channel simply Anu vlogs. ఈరోజు మనం ఈ వేసవి కాలంలో ఒంటికి ఎంతో చలువ చేసే మజ్జిగ పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. 2 గరిటెల పెరుగు తీసుకొని దాన్ని ఒక బౌల్లో వేసుకొని విస్కర్తో బాగా బీట్ చేసుకోవాలి. మీ దగ్గర మజ్జిగ కవ్వం ఉంటే మజ్జిగ కవ్వంతో అయినా బీట్ చేసుకోవచ్చు. దీన్ని బాగా బీట్ చేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ బాగా బీట్ చేసుకోవాలి. మనం బీట్ చేసుకున్నప్పుడు గరిటతో ఇలా తీసుకుంటే క్రీమీ స్ట్రక్చర్ వచ్చే విధంగా స్మూత్గా చేసుకోవాలి. తర్వాత ఒక ఆనియన్ కట్ చేసుకోవాలి. ఆనియన్ని వీలైనంత సన్నగా కట్ చేసుకుంటే మనం అన్నంలో కలుపుకునేటప్పుడు ముద్ద ముద్దకి ఆనియన్ పీస్ వచ్చే విధంగా చాలా బాగుంటుంది పంటి కింద. తర్వాత ఒక పచ్చిమిర్చిని సన్నగా తరుక్కోవాలి. అలాగే చిన్న అల్లం ముక్కను తీసుకోవాలి. దాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ మీకు కావాలనుకుంటే ఈ పచ్చిమిర్చి అల్లం తరుగుని దంచి కూడా వేసుకోవచ్చు. ఇది పక్కన పెట్టుకొని ఒక కళాయి తీసుకొని 2 స్పూన్స్ ఆయిల్ తీసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ తాలింపు గింజలు, పచ్చిపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కలిపిన తాలింపు గింజలు ఒక స్పూన్, 2 ఎండుమిర్చి, దంచిన వెల్లుల్లిపాయలు 2, మనం తరిగి పెట్టుకున్న అల్లం తరుగు, పచ్చిమిర్చి తరుగు, ఆనియన్స్, తర్వాత పసుపు, కొంచెం ఇంగువ, తర్వాత కరివేపాకు. దీంట్లో కరివేపాకు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. దీన్ని జస్ట్ ఒక 10 సెకండ్స్ పాటు అలా మగ్గనివ్వాలి అంతే. ఎక్కువగా మగ్గనివ్వకూడదు ఆనియన్స్ని, కొంచెం పచ్చి పచ్చిగానే ఉండనివ్వాలి. ఆ తాలింపుని మనం ఇందాక బీట్ చేసి పెట్టుకున్న పెరుగులో వేసేసి బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పెరుగు చారు రెడీ అయిపోతుంది. లాస్ట్లో కొంచెం సాల్ట్, మీ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మజ్జిగ పులుసు రెడీ అయిపోయింది. ఈ విధంగా చేసి చూడండి, మీ ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.